కంటికి రెప్పలాగా చూసుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, షాద్నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ నేను షాద్నగర్కి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వారి అధికార గృహానికి రావడానికి ముఖ్య కారణం, అధిష్టానం నన్ను అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో మీ అందరి పూర్తి సహకారం, మీ అందరి పూర్తి మద్దతు, మీ అందరి పూర్తి సమయం ఎన్నికల వరకు వీర్లపల్లి శంకర్ గారి మద్దతు, వారిని మొన్న గెలిపించినటువంటి ప్రతాప్ రెడ్డి గారి మద్దతు కానీ, శ్యామ్ సుందర్ రెడ్డి గారి మద్దతు, మా బ్లాక్ ప్రెసిడెంట్లు, మా మండల్ ప్రెసిడెంట్లు, గ్రామాలలో ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచులు, ఉన్నటువంటి ఎంపీటీసీలు, పోటీ చేసినటువంటి సర్పంచ్లు, పోటీ చేసినటువంటి ఎంపీటీసీలు, గౌరవ జెడ్పీటీ సభ్యులు, గౌరవ ఎంపీపీలు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, Sevadal, S C cell, B C cell, minority cell, S T cell, Congress పార్టీకి చెందినటువంటి అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తల పూర్తి సహకారం నాకు అందించాలని వారిని కోరడానికి, వారి మద్దతు కోరడానికి, వారి సహకారం కోరడానికి, వారిని రిక్వెస్ట్ చేయడానికి నేను ఇవాళ షాద్ నగర్కి శంకర్ గారిని స్వయంగా వచ్చి కలవడానికి నేను ఇవాళ షాద్ నగర్కి రావడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఎట్లయితే ఏ విధంగా అయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి వీర్లపల్లి శంకర్ గారిని గెలిపించుకున్నారో, అదేవిధంగా ఇవాళ శంకర్ గారి నాయకత్వంలో, స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా రెట్టింపు ఉత్సాహంతో, ఎందుకంటే ఇవాళ మనకు అదృష్టవశాత్తు మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అండా, వారి దండ, వారి సహకారం మనందరికీ ఉంది. షాద్ నగర్ పైన వారికి ఎప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం, రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది. మరీ ముఖ్యంగా శంకర్ గారి మీద ఎనలేనటువంటి ప్రేమ కూడా రేవంత్ రెడ్డి గారికి ఉంటది. వారి అండతో శంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పూర్తిగా సహకరిస్తారనే విశ్వాసం కూడా నేను వ్యక్తపరుస్తూ మీ అందరి సమక్షంలో మళ్ళీ ఒకసారి కేంద్ర నాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో నాకు సంపూర్ణ సహకారం, పూర్తి మద్దతు వీర్లపల్లి శంకర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నాకు పూర్తిగా మద్దతు ఇచ్చి నాకు ఎన్నికల్లో సహకరించి నా గెలుపుకి కృషి చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తూ నేను ఇవాళ వారిని నా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థిగా వారిని మీ అందరి సమక్షంలో కోరడం జరుగుతుంది.
చాలా సంతోషం. ఈనాటి పత్రికా సమావేశం ముఖ్యంగా కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, కాంగ్రెస్ కార్యకర్తల కృషి ఫలితం మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా ఒక పనిమంతుణ్ణి, ఒక గుణవంతుణ్ణి, ఒక సమర్థుణ్ణి ఎంపిక చేయడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అదృష్టం, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యే అదృష్టం. ఇవాళ మేమందరం కూడా షాద్నగర్ నియోజకవర్గం తరపున కూడా ప్రతి ఒక్క కార్యకర్త తరపున, పత్రిక సోదరుల తరపున కూడా నేను ఒక సమర్థుణ్ణి, ఒక ఒక నీతి నిజాయితీ కలిగిన వ్యక్తిని, ఒక పనిమంతుణ్ణి, ఒక ఎంపీగా మన పాలమూరు బిడ్డను ఇలా అధిష్టానం ఏ ఇబ్బంది లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ఏ పోటీ లేకుండా ఇవాళ పార్లమెంట్లో ఈ బిడ్డ రావాలి, పార్లమెంట్ గొంతు వినిపించాలి. ఇవాళ మీరందరూ చూసిండ్రు, ఇవాళ గతంలో ఎంపీలు ఒక్క ఎంపీ కూడా పార్లమెంట్లో ఒక గొంతు ఇప్పిన దాఖలాలు లేవు, పాలమూరు తరపున మాట్లాడిన దాఖలాలు లేవు. ఒక మాట చెప్పాలంటే గత ఎంపీలకు నాల్కనే లేదు. ఈరోజు ఒక సమర్థుణ్ణి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేయడం మేమందరం హర్షిస్తున్నాం, సంతోషపడుతున్నాం. ఇవాళ జోడెద్దుల్లాగా ఈ రాష్ట్రాన్ని, మన దక్షిణ తెలంగాణ పాలమూరు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, నీళ్ల పరంగా, నిధుల పరంగా చాలా దోపిడీకి గురైంది, నష్టానికి గురైంది. అందులో మరి గత ప్రభుత్వాలన్నీ కూడా మోసం చేసినాయి. కాబట్టి ఇవాళ ఒక సమర్థుణ్ణి పాలమూరు తరపున ఇలా మహబూబ్నగర్ తరఫున ఒక మంచి ఎంపీని అభ్యర్థిగా నిలబెట్టిందంటే ఒక చర్చ జరుగుతుంది. ఒక సమర్థుడు, ఒక మేధావి, ఒక చిన్న వయసు నుంచి పార్టీ కూడా డెడికేట్గా పనిచేసి చాలా కష్టకాలంలో గత నైన్టీన్లో పార్టీ కష్టకాలంలో ఉంటే ఎంత కష్టమైనా భరిస్తామని చెప్పి ఆ రోజు రాజకీయ ఒడిదొడుగులు ఉన్నప్పటికీ అధిష్టానం ఆ రోజు కూడా చెప్తే కాదనకుండా వచ్చి ఆ రోజు పోటీ చేయడం జరిగింది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నిజాయితీగా పనిచేసిరు. ఆ రోజు మనం ఆ రోజు గెలవకున్నా గెలిచినట్టే. వారు అన్నట్టుగా గత ఎయిటీన్ నుంచి పార్టీ కొద్ది ఇబ్బంది ఉన్నప్పటికీ షాద్నగర్ అన్ని విధాల ప్రోత్సహిస్తూ ఎక్కడికక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను బలోపేతం చేస్తూ చిన్న స్థాయి నుంచి కాంగ్రెస్ గ్రామ స్థాయి నుంచి కూడా వారు పేరు తీసుకొని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎవరైతే పనిమంతుడు ఉంటారో వాళ్ళందరి పేర్లను తీసుకొని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి తాలూకు స్థాయి వరకు పెద్దలు ప్రతాపన స్థాయిలో వరకు కూడా వారు ఒక రిలేషన్షిప్ చిన్న చిన్న ఒడిదొడుగులు వచ్చినప్పటికీ ఎప్పటికప్పుడు దాన్ని పునరుపయనంగా పూర్తి చేసి పార్టీని సమన్వయపరుస్తూ, నాకైతే చిన్నప్పటి సంది అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడన్నా ఇబ్బంది ఉంటుండే, కానీ నేను అపోజిషన్లు ఉన్నాక ఎన్ని సమస్యల మీద అయినా పోరాటం చేసినా ఎక్కడ ఇబ్బంది రాలేదు. ఏంటంటే ఎంత ఉత్సాహంగా పనిచేసినా నేను టికెట్ విషయంలో కూడా నేను వారితోని కానీ రేవంత్ అన్నతోని కానీ ఏంది నా టికెట్ సంగతి అని మాట్లాడలేదు. ఇది సత్యం మాట చెప్తున్నా. ఇవాళ వారికి కూడా రాహుల్ గాంధీ గారికి ఎంత నమ్మకం ఉంటే లేదు నువ్వు మహబూబ్నగర్ పోటీ చేయాలనే తప్పే ఆయనని ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. మనందరి అదృష్టం ఒక రాజకీయ పునరేకీకరణ, ఈరోజు ఒక కొత్త చరిత్ర, ఇప్పుడు ఒక కొత్త చరిత్ర మన పాలమూరు ముఖ్యమంత్రి, మన పాలమూరు బిడ్డ ఎంపీ, ఇవాళ మేము కూడా అందరం ఏడు మంది కూడా ఇవాళ వంశీచంద్ రెడ్డి అన్న యొక్క సలహా సహకారాలతోని అండదండలతోనే ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా నిజంగా కూడా చెప్తున్నా, గతంలో కాంగ్రెస్ పార్టీగా కాకుండా ఈరోజు సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అంటే ఎంత ప్రజలు మెచ్చిన నాయకులను సెలక్షన్ చేయడం కాంగ్రెస్ పార్టీ ఆనవాయితీ అయిపోయింది. ఇవాళ లాబింగ్కు ఎక్కడ తావులేదు, పనిమంతునికే కాంగ్రెస్ పార్టీలో స్థానం ఉంది కాబట్టి ఇవాళ పార్టీ బలోపేతం చేయడానికి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని అందరం కూడా సమర్థంగా మనం అందరం సమన్వయపరచుకుంటూ వారు మనకి విజ్ఞప్తి చేసిర్రు. మన బాధ్యత ఆ రోజు కూడా నైన్టీన్లో కూడా మనం మెజార్టీ ఇచ్చినాం. ఇవాళ కూడా అన్ని ఏడు నియోజకవర్గాల కంటే మనమే మెజార్టీ ఇచ్చినాం. మళ్ళా ఇలా పెద్దలు, నేను మండల ప్రెసిడెంట్లు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ప్రతి గ్రామ కమిటీ, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, టౌన్ ప్రెసిడెంట్, వీళ్ళందరూ కూడా ఎంత ఇబ్బందులున్నా మనం అందరం సమర్థంగా పనిచేసినాం, సమర్థంగా ఎదుర్కొన్నాం. మనం ఇవాళ అధికారంలోకి వచ్చినాం. మనకు పార్లమెంట్లో కూడా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధానమంత్రి కావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది కాబట్టి మనం అందరం కూడా చిన్న చిన్న ఏమన్నా ఉంటే కూడా ఏర్పా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా వీటన్నిటిని తొక్కుకుంటూ మనం తప్పకుండా మనకు ఒక ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ వేదిక తయారవుతుంది. మన ముఖ్యమంత్రి ఉండు, మన ఎంపీ ఉండు, మన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇదంతా కొద్దిగా ప్రజలకు సేవ చేయగలుగుతాం, ఆశించిన ఫలితాలు ఇవ్వగలుగుతాం, ఆశించిన సంక్షేమాన్ని అందించగలుగుతాం, ఆశించిన అభివృద్ధి ప్రాంతాన్ని చేసుకోగలుగుతాం. చిన్న విషయమే, మున్సిపాలిటీ కూడా కొద్దిగా రోడ్డు ప్రాబ్లం వస్తే వారు నేను కలిసి రాత్రి సీఎం తన గగ్గోలు పెడితే కూడా అది రాత్రి క్లియర్ చేసారు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మేము పనిమంతులం, తప్పకుండా ప్రజల తరఫున ప్రజల సమస్యల మీదనే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాము. ఆయన ఒక్క టైం ఆయన కుటుంబానికి కేటాయించడు, నేను కూడా టైం కుటుంబానికి కేటాయించాను. కాబట్టి కార్యకర్తలు వ్యవస్థ మాకు కావాల్సింది కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా పనిచేయాలి. కాబట్టి మేమందరం కూడా వారి విజ్ఞప్తి చేసిన విధంగా అన్ని విధాల మేము గ్రామ స్థాయి నుంచి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను పనిచేసే విధంగా, క్రమశిక్షణతో పనిచేసే విధంగా కూడా ఇవాళ రేపు జరగబోయే ఎన్నికలలో గట్టిగా పనిచేసి అత్యధిక మెజార్టీతోని నిజంగా కూడా చెప్తున్నా, మండల ప్రెసిడెంట్లు కూడా ఈ కార్యక్రమాలు వారి బాధ్యత తీసుకున్నారు. ఇప్పటికే ఊర్లలో కూడా పార్టీకి ఆకర్షితులు అవుతున్న వాళ్ళందరూ కూడా వారితోని మాట్లాడడం జరుగుతుంది. ఎక్కువగా మొన్న ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల పార్టీ, ప్రజాప్రభుత్వం ఏర్పడింది, ప్రజా పరిపాలన కొనసాగుతుందని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆకర్షితులు అవుతా ఉన్నారు. ఇక్కడ మేమందరం పనిచేస్తా ఉన్నాం. మొన్న కూడా చూసిర్రు, మొన్న మండల మండలం కలిసిండ్రు, రెండు మండలాలు కలిసినాయి. ఇంకా చిన్న చిన్న ఇబ్బందులతో కొద్దిగా అట్టిట్లు ఉంటే కూడా రేపు గ్రామ స్థాయి నుంచి బాగా బలోపేతం చేస్తున్నాం పార్టీని. చాలా ఎంపీ అభ్యర్థికి ఎవరు ఊహించినంత మెజార్టీ కూడా రాబోతుంది షాద్నగర్ అని చెప్పి ఈ పత్రిక ముఖంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అధిష్టానానికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, ఇవాళ కేసీ వేణుగోపాల్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము ప్రత్యేకంగా వాళ్లకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఒక మంచి అభ్యర్థిని చేయించినందుకు మేము కూడా కష్టపడి కాయ కష్టాలు పడి కూడా పదేళ్ల సంధి ఇవాళ ఊపిరి పీల్చుకున్నాం కాబట్టి ఒక ఎక్కడ అల్పేరుగా పోరాటం చేసి అత్యధిక మెజార్టీ తెప్పించడానికి కూడా మేమందరం కూడా ఇందులో పాల్గొన్న వ్యక్తులందరూ, గ్రామస్థాయి కార్యకర్తలందరూ కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం.
శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, మాజీ శాసనసభ్యులు చౌలపల్లి ప్రతాప్ రెడ్డి గారికి, శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, పిసిసి సభ్యులు బాబర్ ఖాన్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బాలరాజ్ గౌడ్ గారికి, షాద్నగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చెన్నయ్య గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హర్నాథ్ రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, ఐఎన్టీయూసీ నాయకులు రఘు నాయక్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొన్న రాత్రి అధికారికంగా చల్లా వంశీచంద్ రెడ్డిని మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించిన సందర్భంగా నేను నా తరపున, మహబూబ్ నగర్ ప్రజల తరపున కూడా నా మీద విశ్వాసంతో, నా మీద నమ్మకంతో పార్టీకి విధేయుడిగా ఉంటూ మహబూబ్ నగర్ ఎంపీగా నేను మహబూబ్ నగర్ ప్రాంతానికి సేవ చేయగలుగుతానని, ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల గొంతుని పార్లమెంటులో వినిపిస్తాననే నమ్మకంతో నాకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన సందర్భంగా కేంద్ర నాయకత్వానికి, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారికి, మనందరి ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలపడం జరిగింది నిన్న. ఇవాళ చాలా స్పష్టంగా ఏమాత్రం సందేహం లేకుండా నన్ను పార్టీ అధికారికంగా అభ్యర్థిగా ప్రకటించిందంటే దానికి పూర్తిగా దానికి కారణం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఇంక్లూడింగ్ ప్రత్యేకించి షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని అధిష్టానం నన్ను పార్టీ అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. వారి సంపూర్ణ మద్దతుకు నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ, అన్ని విధాలుగా నాకు అండగా ఉంటూ నన్ను.